బాబా మెహరాజాద్లో ఉంటూ ఉండేవారు. అక్కడికి దగ్గరలోనే ఉన్నటువంటి అహ్మద్ నగర్లో ఒక చిరు ఉద్యోగి, అమాయకుడు, అతని పేరు లుట్టుకుటే. అతను బాబాను అమితంగా ప్రేమించేవాడు. అతని భార్యకు బాబా అంటే అస్సలు గిట్టదు. శనివారం ఆదివారం మెహరాజాద్ వెళుతూ ఉండేవాడు తప్పనిసరిగా. అక్కడ మండలి వారు చెప్పిన చిన్న చిన్న పనులు, అలాగే అహ్మద్ నగర్ నుంచి వాళ్ళకి కావలసిన వస్తువులను తెచ్చిపెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. ఇలా బాబాను ప్రేమిస్తూ ఆనందంగా అతని జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. బాబా ఒక 150 మంది తనకు అత్యంత ప్రీతిపాత్రులైన వారిని ఆహ్వానించి ఒక ప్రత్యేక సమావేశం నిర్వహించాలి అనుకున్నారు. సో మండలి వారు చేత్తో ఆహ్వానాలు రాస్తూ ఉండేవారు. ఇతను వెళ్లిన ప్రతి వారాంతంలోనూ కూడా కొన్ని ఉత్తరాల కట్ట ఇతనికి ఇచ్చి అహ్మద్ నగర్లోని పోస్ట్ ఆఫీసులో పోస్ట్ చేయమని చెబుతూ ఉండేవారు. అలాగే ఇతను అవి పట్టుకెళ్లి పోస్ట్ చేస్తూ ఉండేవాడు. కానీ అతని హృదయంలో చిన్న ఆశ మెదిలింది, నేను కూడా బాబాని ప్రేమిస్తున్నాను కదా, నాకు కూడా బాబా ఆహ్వానం పంపిస్తారేమో అని ప్రతి కట్టలోనూ తన పేరు కోసం వెతికి అప్పుడు పోస్ట్ చేసేవాడు. కానీ చివరికి నిరాశే మిగిలింది. అతని పేరు ఆ ఆహ్వాన పత్రికల్లో లేదు. ఒకరోజు రాత్రి నిద్ర పట్టక లేచి కూర్చొని కన్నీళ్లు కారుస్తూ ఉన్నాడు. అయ్యో, నా ప్రేమ ప్రభువుని మెప్పించలేకపోయింది. ఇంతలో అతని భార్య నిద్ర లేచింది. అయ్యో, ఎప్పుడు బాబా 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 అంటారు కదా, మీకు ఇలాగే జరగాలి అని దెప్పి పొడిచింది. బాబాను అనకూడని మాటలు కూడా అంది. సరే, తెల్లవారేసరికి ఆ షాపులో అతనికి పనుండి వెళ్ళిపోయాడు పెందలాడే. ఈలోగా ఉదయం 7 గంటలకల్లా ఒక కారు వచ్చి అతని ఇంటి ముందు ఆగింది. భార్య లోపల నుంచి బయటకు వచ్చి చూసింది. బాబా బయటికి దిగారు కారులో నుంచి. సో బాబా సౌండ్ చేస్తున్నారు, అతన్ని రమ్మను బయటికి అన్నారు బాబా. వెంటనే ఎరిచి వచ్చి ఆ లుట్కుటే భార్యతో, బాబా మీ భర్తను బయటికి రమ్మంటున్నారు అన్నాడు. ఆవిడ హడలిపోయింది. ఎందుకని కొన్ని గంటల క్రితమే ఆవిడ బాబాను దుర్భాషలాడింది. లేదు, ఇలా షాప్కి వెళ్ళాడు అని చెప్పింది ఆవిడ. వెంటనే బాబా అన్నారు, నేను ఇక్కడే కూర్చుంటాను, ఎరిచ్ నువ్వు పోయి అతన్ని తీసుకురా అన్నారు. బాబా అక్కడే కూర్చున్నారు. ఆవిడ బాబాకు కుర్చీ వేసింది. కానీ ఆవిడ హృదయంలో భయం, బాధ ఉంది. ఎందుకని నిందించింది కదా, బాబాని క్షమించమని అడిగింది. అప్పుడు బాబా అన్నారు, నీవు నా ప్రేమికుడైనటువంటి వ్యక్తికి చెందినటువంటి కుటుంబ సభ్యురాలువు. నువ్వు దుర్భాషలాడినా నాకు తీయగానే ఉంటుంది. ఎందుకని నా మనిషికి చెందిన వ్యక్తివి నీవు. నన్ను ప్రేమించని వాడి కుటుంబ సభ్యులు నన్ను కపటంతో మెచ్చుకున్నా నాకు ఇష్టం ఉండదు. ఇంతలో ఆ లుట్కుటే వచ్చాడు. కంగారు కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి బాబాను ఆలింగనం చేసుకున్నాడు. బాబా, ఎందుకు ఇలా వచ్చారు మా ఇంటికి, నాలాంటి అల్పుడి ఇంటికి అన్నాడు. బాబా అన్నారు, నాకున్న అత్యంత ప్రీతిపాత్రులైన ప్రేమికుల్లో నీవు కూడా ఒకడివి. నిన్ను స్వయంగా ఆహ్వానిద్దామని నీ ఇంటికొచ్చాను అన్నారు. మరి అతని హృదయం ఎంత పులకించిపోయి ఉంటుందో మనమే ఊహించుకోవచ్చు. ఇలా బాబా అవతార జీవితంలో ఒక చిన్న అమాయక హృదయంలో మెదిలినటువంటి ప్రేమకు ఎప్పుడూ ప్రభు స్పందిస్తూనే ఉండేవాడు.